సునీత గారు. ఏమన్నారంటే, అమ్మ ప్రవస్తి తల్లి బుజ్జి కన్నా నాన్న, నువ్వేమి చిన్నపిల్లవి కాదు కదా, నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేయడానికి. నువ్వు చిన్నప్పుడు ముద్దు ముద్దుగా ఎలా పాడినా, నోట్ this point అండి, బాగా పాడేవు లేకపోతే చక్కగా పాడినప్పుడు అని కూడా అనలేదు ఆవిడ. నువ్వెలా పాడినా మేము నిన్ను సమర్థిస్తూ చాలా మెచ్చుకున్నాము. నేను కానీ ఎవరైతే అక్కడ జడ్జెస్గా వ్యవహరించారో. హాయ్ అండి, గత రెండు రోజులుగా యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ చెలరేగిన వివాదం ఏంటంటే, పంతొమ్మిదేళ్ల సింగర్ ప్రవస్తి తన జడ్జెస్ తనకు అన్యాయం చేశారని, పాడుతా తీయగా ప్రోగ్రాంలో తనకు అన్యాయం జరిగిందని, కావాలని కులం పిచ్చితో తనను తొక్కేశారని, తనను పైకి రానివ్వకోకుండా నెగిటివ్ కామెంట్స్ చేశారని, తన బాడీని తన బాడీ షేమింగ్ చేశారని, అలాగే ఇంకా రకరకాలుగా మాట్లాడి తనను బాధ పెట్టారని, అందుకే నేను బయటకు వచ్చి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి పాడుతా తీయగా ప్రోగ్రాంలో ఎవరైతే జడ్జెస్గా వ్యవహరించారో సునీత గారు, ఎంఎం కీరవాణి గారు, చంద్రబోస్ గారి మీద చాలా ఎలిగేషన్స్ తీసుకొచ్చారు. అవి అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే ఆ పాప ప్రవస్తి సింగరు ఎక్కువగా సునీత గారినే అన్నారు, ఎక్కువగా సునీత గారినే టార్గెట్ చేశారు. సునీత గారి వల్లనే ఇదంతా జరిగింది అని చెప్పేసి అమ్మాయి అయితే సునీత గారి గురించి ఎక్కువ బాధపడ్డారు. దానికి కారణం ఏంటో అందరికీ తెలుసు. అందరు ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్స్ అన్నీ చూస్తూ ఉంటారు. చాలా యూట్యూబ్ ఛానల్స్లో అమ్మాయి ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది. ఆ అమ్మాయి చెప్పిన రెండు రోజుల తర్వాత సునీత గారు కూడా కౌంటర్ ఇవ్వడానికి ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో ఆ అమ్మాయి మీద చాలా టాపిక్ మాట్లాడారు. అక్కడ ఆవిడకి తెలియకోకుండానే హుందాగా వ్యవహరిస్తున్నాను అనుకుంటూనే ఆవిడలో ఉన్న అసహనాన్ని, ఇగోనైతే బయట పెట్టారు ఆవిడ. సునీత గారు ఏమన్నారంటే, అమ్మ ప్రవస్తి తల్లి బుజ్జి కన్నా నాన్న, నువ్వేమి చిన్నపిల్లవి కాదు కదా, నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేయడానికి. నువ్వు చిన్నప్పుడు ముద్దు ముద్దుగా ఎలా పాడినా, నోట్ this point అండి, బాగా పాడేవు లేకపోతే చక్కగా పాడినప్పుడు అని కూడా అనలేదు ఆవిడ. నువ్వెలా పాడినా మేము నిన్ను సమర్థిస్తూ చాలా మెచ్చుకున్నాము. నేను కానీ ఎవరైతే అక్కడ జడ్జెస్గా వ్యవహరించారో పాడుతా తీయగా ప్రోగ్రాంలో బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, ఇంకా జానకమ్మ గారు కానీ, చిత్రగానిగా చిత్రగారు కానీ ఎవరైనా సరే నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేశాము. కానీ నువ్వు ఇప్పుడు చిన్నపిల్లవి కాదు కదా, నీకు పంతొమ్మిది సంవత్సరాలు, ఈ వయసులో నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేయలేం కదా, నువ్వు ఎలా పాడినా మెచ్చుకోవడానికి అన్నారు. దీన్ని బట్టే అర్థమవుతుందండి ఆ అమ్మాయిని నిజంగా ఆవిడి మనసులో ఉన్న విషయం ఏంటి అనేది. చాలా నేను నీకు తల్లి లాంటి దాన్ని, నేను ఇలాగా అలాగా అందరినీ ఎంతలాగా సపోర్ట్ చేస్తాను, ఒకరు నొచ్చుకుంటేనో ఒకరు బాధపడితేనో అలాగా అంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యే టైప్ ఆఫ్ మెంటాలిటీ నాకు లేదమ్మా, నేను చాలా బాధలు పడ్డాను మీ అందరికంటే కూడా అని చెప్పేసి చాలా చాలా మాట్లాడారు. వాళ్ళ అమ్మగారి గురించి కూడా మాట్లాడారు. అలాగే సింగర్ ప్రవస్తి గురించి అన్న ప్రతి పాయింట్ కూడా ఆవిడ కౌంటర్ ఇచ్చారనమాట. మీ అమ్మగారే నన్ను కావాలి అని అన్నారు, నేనైతే ఏమీ అనలేదు అనే విషయాన్ని. సింగర్ ప్రవస్తి చెప్పిన మాటలను బట్టి నేను ఏ సాంగ్స్ తీసుకున్నా, ఏ పాటలు పాడినా నన్ను టార్గెట్ చేస్తున్నారు, నాకు నెగిటివ్ కామెంట్స్ ఇస్తున్నారు సునీత మేడం గారు అనగానే ఈటీవీ జ్ఞాపిక ప్రొడక్షన్స్ వాళ్ళు ఒక వీడియోని మళ్ళీ చూపించారండి జనాలకు అందరికీ. నార్మల్ భాషలో చెప్పాలంటే వాళ్ళ ప్రోగ్రామింగ్ ఏదైతే జరిగిందో, ఆ అమ్మాయి ఎన్ని పాటలు పాడింది ఏంటి అనేది, వాళ్ళు మెచ్చుకున్న తీరుతెన్నుల విషయాల గురించి చాలా పాజిటివ్ కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ ఏమీ లేనివి మొత్తం చూపించారు అన్నీను. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, మీరు అక్కడ వన్ అవర్ ప్రోగ్రామ్ మాత్రమే స్టేజ్ మీద జరిగేది చూస్తారు, స్టేజ్ స్టేజ్ వెనకాల జరిగే ఒక పదిహేను గంటలు ఫిఫ్టీన్ అవర్స్ ఏవైతే ఉంటాయో అవంతా నేను చెప్తున్నాను. అక్కడ జరిగిన విషయాలు నేను బాధపడ్డాను కాబట్టి చెప్తున్నాను. నా లైఫ్ అనేది స్పాయిల్ అయిపోయింది, నేను ఈ సింగర్ అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నాను, నేను ఇంకా వేరే చూసుకుంటాను, నేను వద్దనుకున్నాను కాబట్టి మొత్తం అక్కడ జరిగే ఫ్రాడ్ గురించి నేను చెప్తున్నాను బయటపడి అని చెప్పేసి అన్నది. ఆ అమ్మాయి నిజంగానే వాస్తవనే చెప్తుంది. అమ్మాయి పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి తర బాధ కలిగింది కాబట్టి ఆ బాధను తట్టుకోలేక ఓపెన్గా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడింది. వీళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వీళ్ళు కవర్ చేసుకుంటున్నారనమాట. దాన్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియక నానా అవస్థలు పడుతున్నారనమాట సునీత గారు. ఏంటంటే ఇక్కడ ఒక మూవీ స్వాతికిరణం విశ్వనాథ్ గారి మూవీ ఉంది చూసారండి, అందులో మమ్ముట్టి గారు ఉంటారు కదా, ఆ మమ్ముట్టి గారు ఆయన ఏంటంటే ఒక అబ్బాయి ఉంటారు కదా, అది తన శిష్యరికం చేస్తాడు. అబ్బాయి ఏది పాడినా జీర్ణించుకోలేక అతని యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక తట్టుకోలేక చివరి చివరికి ఆ అబ్బాయి మరణానికి కూడా కారణమయ్యి తర్వాత లాస్ట్లో తెలుసుకుంటారు చూసారండి. ఇక్కడ అదే క్యారెక్టర్ అండి ఈవిడిది కూడా. కాకపోతే నన్ను దాటి వెళ్ళిపోతుంది అనేది మాత్రం కాదు. సునీత గారికి ఎక్కువ పొగరు ఈగో ఉంటుందనేసి ఆవిడ తీసుకునే విధానం వేరుగా ఉంటుందని, ఆవిడ శిష్యరికం చేసిన వాళ్ళకి మాత్రమే ఆవిడ యొక్క సపోర్ట్ ఉంటుందని ఇండస్ట్రీలో చాలా మందికి తెలుసు. ఆ అమ్మాయికి తెలియదా అండి? ప్రతి దాంట్లో విన్ అయిపోతారా? పార్టిసిపేట్ చేసిన ప్రతి దాంట్లో విన్ అవ్వరు కదా. ఓడిపోతే ఓడిపోవచ్చు, ఆ అమ్మాయి దానికి బాధపడట్లేదు. తను అక్కడ ఎదుర్కొన్న విషయాల గురించి ఆ అమ్మాయి బాధపడుతుంది. అక్కడ ఏవైతే జరిగినాయో వాటి గురించి మాత్రమే చర్చిస్తుంది. ఓడిపోతే నేనేం బాధపడలేదు, హాఫ్ మార్క్తో నేను తమిళ ఇండస్ట్రీలో పాడాను, అక్కడ ఓడిపోయాను, నేనేం ఫీల్ అవ్వలేదు, అక్కడ చిత్రం గారు ఉన్నారు, అందరూ ఇలాగా. ప్రతి సింగర్కి కూడానండి ఏదో ఒక మైనస్ పాయింట్స్ ఉంటాయి, అది అందరికీ తెలుసు. ఒకరు పాడిన పాటను ఇంకొకరు ఎవరు ప్రజెంట్ చేయలేరు. ఆఖరికి సునీత్ గారు కూడా చిత్ర వేణుమాధవా ఈ సాంగ్ మాత్రం సునీత గారు చిత్రగారిలాగా ఎప్పటికీ ప్రజెంటేషన్ చెయ్యలేరు చెయ్యలేరు ఆవిడకి రాదు. అలాగానే ఆవిడ సింగర్ అయిపోయారు, పెద్ద సింగర్ అయిపోయారు. అప్పుడు ఆవిడనేం ఎవరు ఏం అనలేరు కదా. సో ఒకరు పాడినట్టు ఇంకొకరు ఎవరు పాడలేరు, అందరూ పాడిన పాటలే కదా ఇక్కడ పాడుతూ ఉంటారు. ఈ అమ్మాయి ఎప్పుడైతే ఏదైనా ఒక పాట తీసుకుంటే అమ్మాయి ఏం చెప్తుంది, ఈ పాట ఆల్రెడీ వచ్చేసింది అంటే ఎక్కువ సార్లు వినిపించింది స్టేజ్ మీద కాబట్టి నువ్వు పాడడానికి వీల్లేదు, మేము చెప్పిన పాటలనే నువ్వు పాడాలంటే కొన్ని పాటలు ఇస్తున్నారు. అలాగని నేను సెలెక్ట్ చేసుకున్న పాటలకి కాపీ రైట్స్ ఉన్న పాటలే సెలెక్ట్ చేసుకున్నాను, అయినా నన్ను వద్దంటున్నారు, అదే పాటను వేరే సింగర్కి ఇస్తున్నారని చెప్పేసి వాపోతుంది ఆ అమ్మాయి. అదొక్కటే కాదండి, ఇంకా చాలా చాలా అమ్మాయి మాట్లాడింది. అలాగే కీరవాణి గారు చేసిన అతి ముఖ్యమైన దారుణమైన కామెంట్స్ ఏంటమ్మా అంటే, వివాహాది శుభకార్యాలలో అక్కడ ఫంక్షన్స్లో పాటలు పాడే వాళ్ళని ఒక చీప్ క్యారెక్టర్ కింద ఆయన లెక్క కట్టి మాట్లాడమంట. వాళ్ళు సింగర్సే కాదు, వాళ్ళకి అసలు సంగీతం వాల్యూ అంటూ ఏమీ తెలియదు అని చెప్ అని చెప్పేసి మాట్లాడిన మాటలు వాస్తవం అనేది ఆ అమ్మాయి చెప్తుంది. ఆ విషయం వచ్చి ఏం చెప్తున్నారంటే, వెడ్డింగ్స్లో నేను బోల్డ్ చోట్ల పాడాను, ఆ ప్రోగ్రామ్స్లో నన్ను కూడా అన్నారని అనుకోవచ్చు కదా, నువ్వు ప్రతిదానికి నిన్నే అన్నారని నీకు నువ్వు ఆపాదించుకుంటున్నావు కాబట్టి అలా ఫీల్ అవుతున్నావు కాబట్టి నీకు అలా అనిపిస్తుందని సునీత గారు అంటున్నారు. నిజంగా ఆయన అలాగే అంటే స్టేజ్ మీద చెప్పాల్సిన అవసరం లేదు కదా అది, ఆ విషయాన్ని, అది అంత ముఖ్యమైన విషయం కూడా కాదు, ఎక్కడైనా మాట్లాడొచ్చు, అప్పుడు చెప్పొచ్చు, నార్మల్గా ప్రోగ్రాం లేనప్పుడు మాట్లాడుకోవచ్చు కదా. అయితే ఆ అమ్మాయి ఏంటంటే నన్ను చూసి మాత్రమే అన్నారు, అప్పుడు నా ఇంటి ఆర్థిక పరిస్థితిని బట్టి నేను ఆ వెడ్డింగ్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేశాను అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పుకొస్తుంది. సినిమా అవకాశాలు రాక ఇలాంటి వెడ్డింగ్ షోల్లోనూ పార్టిసిపేట్ చేయక ఇంకెలాగండి సింగర్గా ఆ అమ్మాయి సింగర్ అని ఎలా ప్రూవ్ చేసుకుంటుంది? ఆ అమ్మాయి పర్సనల్ విషయం అది, మీరు చెప్పాల్సిన అవసరం అయితే లేదు కదా. ఇది మరీ ముఖ్యంగా కాస్ట్యూమ్స్ విషయానికి వస్తే ప్రణతి గారు డిజైనరు, మేము ఇలా ఇచ్చాము అలా ఇచ్చాము అలా ఇచ్చాము అని వీడియోస్ మీద వీడియోస్ పోస్ట్ చేసేసారనమాట. నేను ఆడపిల్లల విషయంలో ఇలా తీసుకుంటాను జాగ్రత్త, అలా తీసుకుంటాను, అసలు నన్ను అనే ఛాన్సే లేదు, అమ్మాయి వేసుకున్న డ్రెస్సులు చూడండి, ఒక్కొక్క సాంగ్స్ చూడండి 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 అని తెగ పెట్టేశారు. సో ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయికి ఆ ప్రాబ్లం అనేది లేకపోతే రాకపోతే ఆ అమ్మాయి ఓపెన్గా బయటకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఎందుకు చెప్పుద్ది? అక్కడే చెప్పొచ్చు కదా, అప్పుడే చెప్పొచ్చు కదా, షో నుంచి అప్పుడే పారిపోవచ్చు కదా. ఎవరు ఎందుకు పారిపోతారండి? తను పార్టిసిపేట్ చేయడానికి వచ్చింది, తనకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎదురైన తను చెప్పుకుంది, చెప్తున్నప్పుడు ఎవరు పట్టించుకోలేదన్న విషయం కూడా ఆ అమ్మాయి చెప్పింది. అలాగే ప్రతి పాటకి కూడా నెగిటివ్ కామెంట్స్ ఏ సింగరు కూడా తట్టుకోలేదు. ఇప్పుడు సునీత గారు ఉన్నారండి, నేను చాలా కష్టాలు పడ్డాను, చాలా బాధలు పడి ఈ స్టేజ్కి వచ్చాను అని చెప్తున్నారు. ఇన్ని కష్టాలు పడ్డా ఆవిడ ఓన్గా రాలేరు కదా ఈ స్టేజ్కి, ఆవిడకి ఎవరికో ఎవరో ఒక సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ ఉంటుంది కదా.
ఆ సపోర్ట్తోనే ఆవిడ ఈ స్టేజ్కి వచ్చారు కదా. ప్రతి సింగర్ అలాగే కోరుకుంటారు కదా, ఒక స్టేజ్కి రావాలంటే ఎవరొకరు సపోర్ట్ ఉండాలి కదా. ఆ అమ్మాయి నన్ను మెచ్చుకోవాలి మెచ్చుకోవాలి పొగడాలని కోరుకోలేదు. పాడిన దాంట్లో తప్పులు ఉంటే ఎత్తి చూపించమంది, అంతేగాని తను పాడడానికి వచ్చే ముందు తన పాట గురించి వెక్కిరింత మాటలు వినిపిస్తే ఏ సింగర్ అయినా స్టేజ్ మీద ఎలా అంటే ఎలా అసలు పర్ఫామ్ చేయగలుగుతారు? అంతారామమయం ఈ జగమంతారామమయం ఆ సాంగ్ పాడడానికి వచ్చేటప్పుడు మైక్ ఆన్లో ఉంది. సింగర్స్కి జడ్జ్కి ఒక మైక్ ఉంటుంది కదా మాట్లాడుకోవడానికి, ఆ మైక్ ఆన్లో ఉన్నది. సింగర్ సునీత గారు చూసుకోకుండా ఎంఎం కీరవాణి గారితో ఈ అమ్మాయికి హై పిచ్ పాడడమే రాదు, కానీ ఎలాగోలా మేనేజ్ చేసేస్తుంది చూడండి, కానీ మీరు డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి, కామెంట్స్లో చెప్పాలి అనేసి చెప్తున్నారట. ఇంకో సింగర్తో చెప్పడం అనేది చాలా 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 తప్పు. ఆవిడ ఏజ్ ఏంటి, ఈ అమ్మాయి ఏజ్ ఏంటి, అసలు అలా చెప్పడం చాలా పొరపాటు. నిజంగా చెప్పాలి అనుకున్నప్పుడు మీరు మైక్ ఆఫ్ చేసి ఆయనతో చెప్పుకోవాలి, లేదు నిజంగా మీకు అనిపించిన పాయింట్స్ని అక్కడ చెప్పాలి. సరిగమలు పాడే వాళ్ళకి హై నోట్స్ పాడడం, ఇప్పుడు హై పిచ్లో పాడడం పెద్ద కష్టం ఏం కాదు కదా. హై నోట్స్ పాడగలిగే వాళ్ళు హై పిచ్ని పాడగలుగుతారు. పాడలేకపోతే అమ్మ నువ్వు ఇలా పాడాలి అలా పాడాలి. ఎస్పి గారు, బాలసుబ్రహ్మణ్యం గారు ఎలా చెప్పేవారండి, ప్రతి పదాన్ని విడమరిచి ఆయన పాడి వినిపించి నువ్వు ఇక్కడ ఇలా ఇక్కడ ఇలా ఇలా అనాల్సిన రాగాన్ని ఇలా అన్నావు, ఇలా అనాల్సిన గమకాల్ని ఇలా పలికేవు తల్లి అంటూ ఆయన పాడి చెప్పి వినిపించి మళ్ళీ వాళ్ళ చేత పాడించి సరిచేసి పంపించేవాళ్ళు. ఎంత హుందాగా ఎంత పద్ధతిగా ఆ ప్రోగ్రామింగ్ ఆ ప్రోగ్రామింగ్ నడిపించారో నిజంగా మహానుభావులు ఏ లోకంలో ఉన్నారా కానీ బాలు గారు చేసినప్పుడు ప్రతి ఒక్కరు అండి నిజంగా ఒక రియాలిటీ షోకి అంతమంది చూడరు. అంత పాపులర్ కావడానికి ముఖ్యం ఏంటంటే బాలు గారే. ప్రతి ఒక్కరు టీవీ ముందు అలా అతుక్కుపోయేవాళ్ళు. ఇది కేవలం పాటల ప్రోగ్రామే కదా, ఏదో మూవీ చూస్తున్నంత ఇదిగా ఎంత ఇదిగా చూసేవాళ్ళంటే పాడుతా తీయగా ప్రోగ్రామ్ని అంత ప్రేక్షక ప్రే అంతగా పాపులర్ అయ్యి ప్రేక్షకాదరణ పొందడానికి గల కారణం బాలసుబ్రహ్మణ్యం గారే. ఇప్పుడు వచ్చే ఈ ప్రతి ఒక్కళ్ళు ఆ అమ్మాయి ముందే చెప్తుంది, అప్పుడున్నట్టు పాడుతా తీయగా ప్రోగ్రాం లేదు, జడ్జెస్ మారిపోయారు, టీం మారిపోయింది, మొత్తం వర్క్ మారిపోయింది, అంతా వేరేగా ఉంది. డాన్స్ చేయమంటున్నారు ఒక సాంగ్లో లేదు. అమ్మాయి కూడా ఏం చెప్తుందంటే తప్పు లేదు, స్టేజ్ ఫియర్ పోతుంది, డాన్స్ చేయొచ్చు వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ని బట్టి. ఆ కాస్ట్యూము అనేది వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే వేసుకోమని అనాలి, లేకపోతే పెద్ద ఫోర్స్ చేయకూడదు. కాదు కూడదు వేసుకోవాలి అని అక్కడ ఫోర్స్ చేశారు, ఈ బాడీకి ఈ కాస్ట్యూమ్స్ తప్ప నుంచి ఇంకేం చేయగలము అంటూ కాస్ట్యూమ్ అక్కడ ఇచ్చే డిజైనరు మాట్లాడారు అంటూ అమ్మాయి బాధపడుతుంది. ఇప్పుడు లంగా ఓణీలు వేసుకుని పాడిన సందర్భాలు ఎలా ఉంటే అలా పాడారు వారండి. చిత్రమ్మ గారు కానీ ఇంకా సుశీలమ్మ గారు, జానకమ్మ గారు వాళ్ళ గలంలో కంఠస్వరంలో ఆ హావభావాల్ని పలికించారు తప్ప నుంచి రకరకాల డ్రెస్సులు రకరకాల కాస్ట్యూమ్స్ వేసుకుని ఏమీ ప్రదర్శన చేయలేదు. సో ఇప్పుడు ట్రెండ్ మారింది, ఇలా ఉంటే ప్రేక్షక ఆదరణ పొందుతుంది, ఇలాగా ఉంది ప్రోగ్రామింగ్ అనేది. డిజైన్స్ ముందే చేసేసారు కాబట్టి అంత ముందే అనుకున్నది కాబట్టి మాదేమి లేదు, జడ్జెస్ది ఏం లేదు కదా, వాళ్ళదే కదమ్మా అంత అనుకున్నప్పుడు మీరు వెంటనే ఆ అమ్మాయిని అమ్మాయి మదర్ని పిలిచి హుందాగా మాట్లాడవలసింది కదా. అది వదిలేసి చిన్నపిల్లలతో కౌంటర్లు వేస్తున్నారేంటి ఆవిడ? ఆ అమ్మాయి ఒకటంటే ఈవిడ ఇంకోటి మాట్లాడతారా, అలా వీడియోలో చెప్తారా? అక్కడే మీ పెద్దరికం అనేది సగం పోయింది కదా, దాన్ని బట్టే తెలుస్తుంది కదా. ఎర్ర నికుర్రదని గోపాల అన్న పాటలో గోపాల గోపాల అంటుంది ఆ పాప, ఎవరు ప్రవస్తి. దాన్ని ఆవిడి ఆ రోజు విన్నారో లేదో కానీ మళ్ళీ షార్ట్స్లో కూడా వస్తుందండి, చూడండి ఎవరైతే చూడకపోతే. సునీత గారు ఏమంటున్నారంటే గోపాల గోపాల అంటూ హస్కీగా ఇలా ఉంది ఒరిజినల్ది, కానీ స్టేజ్ నుంచి పెద్దదానిగా ఇప్పుడిప్పుడే పాడడం నేర్చుకుంటున్నావు కదా అన్నారు ఆవిడ. ఆవిడ ఒపీనియన్ అనేది ఓపెన్గానే చెప్పేశారు. ఏంటి, నువ్వు చిన్నపిల్లలాగానే పాడుతున్నావు ఇంకాను, అంటే నీకు పాడడం రాలేదు, నువ్వు తప్పులు పాడుతున్నావు, నీ తప్పుల్ని సమర్థించి నువ్వు ఒక పెద్ద సింగర్గా పాడుతున్నావు అని మేము చెప్పాలని నువ్వు అనుకుంటున్నావు అని చెప్పేసి ఆవిడ ఓపెన్గానే మాట్లాడుతున్న మాటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ నిజం ఉంది. ఈ ప్రవస్తి చెప్పేది కూడా అదే, నా అమ్మాయి చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. అమ్మాయికి సునీత గారు లాగా మేనేజ్ చేసేంత తెలివితేటలు ఎక్కడున్నాయండి, చిన్న వయసు అమ్మాయి పాపం తను పడిన బాధ ఏదైతే ఉందో అది ఎగ్జాక్ట్గా యాజ్ it ఈస్గా అది ఓపెన్గా బయటకు చెప్పేసింది. తల్లి, నీకు ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంది. అలా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న వాళ్ళే రేపు ఆ స్థాయిలో ఉంటారు. తప్పకుండా నువ్వు ఆ స్థాయిలో ఉంటావని మేమందరం ఆశిస్తున్నాము.